Welcome to TV999 news. Anganwadi ఉద్యోగుల అదనపు పని భారాన్ని తగ్గించాలని, ఖాళీ ఉన్న అంగన్వాడీ ఉద్యోగుల పోస్టుల భర్తీ చేయాలని, ప్రీ ప్రైమరీ PM Shri విద్యను అంగన్వాడీ కేంద్రాల్లో నిర్వహించాలని సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దాసరి పాండు, కల్లూరి మల్లేశంలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం రోజున Anganwadi teachers and helpers union CITU రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి సిలివేరు రామకుమారి అధ్యక్షతన యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. కంటిన్యూ. ఈ కార్యక్రమంలో Telangana Anganwadi teachers and helpers union CITU జిల్లా ప్రధాన కార్యదర్శి సిలివేరు రామకుమారి, అంగన్వాడీ యూనియన్ జిల్లా నాయకురాలు గంగుల రమ, ఆయాలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సమస్యలని పరిష్కరించాలి. అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలని నెరవేర్చాలి. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలని నెరవేర్చాలి. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలని. మీ అందరికీ మన నాయకులు చాలా విషయాలు మాట్లాడి మీ దృష్టికి తీసుకొచ్చినారు. మనం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమంలో భాగంగా ఇక్కడ మనం అందరం కూర్చున్నాం. ఇవాళ మనం పెట్టిన ఈ డిమాండ్స్ అన్ని కూడా ఒకసారి అంగన్వాడీ వ్యవస్థ వచ్చినప్పుడు ఏ ఉద్దేశంతో వచ్చింది, ఇప్పుడు ఈ వ్యవస్థని ఏం చేయదలుచుకుంది ప్రభుత్వం అనేది ఒకసారి మనమే కాదు యావత్ ప్రజానికం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ఆనాడు ఇందిరాగాంధీ 1975లో అక్టోబర్ 2న ప్రారంభించినామని చెప్పి గొప్పగా ప్రారంభించిన సంతోషం. దేశంలో అనేక ఫలితాలు కూడా వచ్చినాయి. కానీ ఆ రోజు అంగన్వాడీ వ్యవస్థను ప్రారంభించేటప్పుడు వాళ్ళు చెప్పినది ఏంటి? ఈ దేశంలో శిశు మరణాల రేటు ఎక్కువ ఉన్నది, పోషకాహార లోపం ఉన్నది, గర్భిణీ స్త్రీలు సమస్యల్లో ఉన్నారు, వాళ్ళకు పోషకాహారం అందించాలని చెప్పి విద్యను అందించాలని అనేక అంశాలని ఆ రోజు ఐసీడీఎస్ ప్రారంభించేటప్పుడు పెట్టినారు. అవునా కాదా? ఇవాళ తల్లుల పోషకాహారం అందించే ఉద్దేశం ఉన్నదా లేదా ఈ పథకంలో? మరి పిల్లల్లో పోషకాహారం లోపం ఉన్నదని పథకం పెట్టిందా లేదా? మరి పెట్టినప్పుడు ఇవాళ ఈ దేశంలో ఎవరు పోయినా ఇప్పుడు మనకంతా గూగుల్ తల్లి మన ఎమ్మటే అవుతుంది ఫోన్లలో. కొట్టి చూడండి, ఈ దేశంలో పోషకాహార లోపం ఉన్నదా లేదా అని చెప్తే భయంకరమైన పోషకాహార లోపం ఉన్నది ఈ దేశంలో. విద్యార్థుల్లో 6 సంవత్సరాల లోపు విద్యార్థుల్లో పోషకాహార లోపం నేటికి కొనసాగుతున్నది. ఈ దేశంలో ఒక 5 రాష్ట్రాల్లో ప్రమాదం ఉంటే అందులో మన తెలంగాణ కూడా ఉన్నది. దేశవ్యాప్తంగా పోషకాహార లోపం ఉన్నది. 6 సంవత్సరాల విద్యార్థుల్లో 42% పోషకాహార లోపం ఉన్నదని మనం చెప్పేది కాదు, అది నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే చెప్తున్నది. 2021-20 సర్వే ప్రభుత్వం చేసిన సర్వే, ఇది మనం చేసింది కాదు.
మరి 32 నుంచి 42%గా పోషకాహార లోపం ఉన్నదని తెలిసిన తర్వాత ఎవడన్నా మెడకాయ మీద తలకాయ ఉన్నోడు ఎవడైనా ఇట్లాంటి ఆలోచన చేస్తారని చెప్పి సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. మరి వాళ్ళ ఎందుకు ఈ అంగన్వాడీ సెంటర్లు అంటే అంత చులకన? మరి సుఖేందర్ రెడ్డి వెనకట ఏం చదువుకున్నా తెలియదు కానీ చదువుకుంటే అర్థమయ్యేది ఆయనకి. ఆయన కార్లో తిరుగుతున్నాడు కాబట్టి అంగన్వాడీ సెంటర్లు ఎడ కనపడతాయి అని. చుట్టూ పోలీసు బందోబస్తు మధ్యలో పోయేట వాళ్ళకి అంగన్వాడీ సెంటర్ ఎడ నడుస్తుంది ఎడ తెలుసు, ఎందుకు పోతే తెలుస్తుంది. ఇదే జిల్లాలో పనిచేసిన పమేలా సత్పతి పనికి మళ్ళా అమరయ్యలేదు ఎక్కడ ఇక్కడనే రాయగిరి సెంటర్లో అలా బాబుని చేర్చింది కదా, అంగన్వాడీ సెంటర్ ఉన్నదా లేదా? కనీసం మరి ఆయన ఓ మంత్రి స్థాయిలో ఉన్నాడు, ఆయన కనీసం సోయలేని ఇట్లాంటి వాళ్ళు పరిపాలన చేస్తున్నారు కాబట్టి ఎప్పుడు టైం దొరికినప్పుడల్లా ఈ వ్యవస్థలను దెబ్బతీసే పనిచేస్తా ఉన్నారు. అందుకే ఇవాళ ప్రీ ప్రైమరీకి సంబంధించి కానీ పిఎం శ్రీ విద్య పేరుతో ఇవాళ 6 సంవత్సరాల విద్యార్థులని అంగన్వాడీ సెంటర్లకు దూరం చేసే కుట్ర తప్ప మరొకటి కాదు. అందుకే మన ఈ ప్రీ ప్రైమరీ విధానాన్ని కానీ పిఎం శ్రీ విద్యను కానీ ఐసిడిఎస్ నుంచి వేరు చేయాలనే ఆలోచన విరమించుకోవాలని చెప్పి సందర్భంగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాదు, ఇవాళ ఇంతకుముందే మన వాళ్ళు మాట్లాడేటప్పుడు చెప్పినారు, భువనగిరి టౌన్కి సంబంధించి భూలక్ష్మ భాగ్య చాలా మంది మన అవస్థలన్నీ ఒక మాటలు అర్థమయ్యేటట్టుకున్నాయి. ఇలా అంగన్వాడీ టీచర్లనంటే నిజంగా పేరుకేం చెప్పుకోవడానికి గవర్నమెంట్ కొలువులాగా ఉంటుంది. చూసుకొని మురుగా చెప్పుకొని ఏడు అన్నట్టు మన బాధలు. చెప్పుకోవడానికి గవర్నమెంట్ కొలువే కానీ బాధలు మాత్రం చెప్తే ఇవ్వడం అంత చేతాడంత మిగిలింది ఈ బాధలు. మరి వాళ్ళ నిత్యం తిప్పుతూ సర్వేల పేరుతో ఇవాళ ఫేస్ యాకర్ పెట్టి ఆ క్యాప్చర్ ఫేస్ క్యాప్చర్ ఏదో పెట్టిండు. ఆ ఫేస్ క్యాప్చర్ లో ఆధార్ కార్డుకు లింక్ ఉన్న ఫోన్ నెంబర్కు ఓటీపీ పోతుంది. ఈ ఫేస్ క్యాప్చర్ ఎంత ఆలోచన గవర్నమెంట్కి మనం అంటే అంగన్వాడీ టీచర్ అవినీతి చేస్తుందన్న. ఇవాళ కోట్లాది రూపాయలు ఈ దేశంలో 45 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టిన మోడీ సార్ ఎక్కడ పోయిందో ఆ 45 లక్షల కోట్లు.